ఎర్రమల పెద్ద సుబ్బారెడ్డి గారు రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి కొట్టండి, చెట్టు కింద ఉన్నంత కొట్టండి. ఇప్పుడు పోతే కొట్టినా గట్టిగా పాశం ఫ్రీగానే కొట్టినారు.
ఆ నీడ బెట్ట.
అన్నా అన్నా అన్నా.
విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి రెండు వందల అడుగుల దూరాన్ని. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. తొమ్మిదవ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్లకన్న వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. పది రెడీగా ఉండాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎడకన్ల వెంకట చైతన్య కుమార్ గారు బస్నేపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆ ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆ ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎడకన్న వెంకట చైతన్య కుమార్ గారు బస్నేపల్లి వారు బయలుదేరి రావాలి. ఆ ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఐదో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆ ఏకా ఆ! ఆ! సమయము నాలుగు నిమిషాలు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అబ్బా మళ్ళీ అబ్బా సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినట్టే కూడా ఫీల్డర్ కు బ్యాటర్ కు బౌలర్ కు అనుకోకుండా పోయినట్టు. సమయం మూడు నిమిషాలు. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసి వెనుకబడి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. వాటర్ సప్లై ఏర్పాటు చేసినటువంటి మినరల్ వాటర్ శీలం కేశవరెడ్డి గారు, బురుజుపల్లి
వెంకటేష్ అన్న హాయ్ అన్న.
నీళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
ఇంకా తినలేదన్నా, తినాలి.
సమయము రెండు నిమిషాలు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగులం లాగితే ఆరో స్థానంలో, ఐదో స్థానానికి పదో రౌండ్లో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం
మీరు లైక్ చేయడం
ముప్పై సెకండ్లు, ఇరవై, పది, ఐదు, పన్నెండు రౌండ్ సమయం పూర్తయినది.
సమయం ముందుగానే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల అడుగులు. పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నారు. రాపండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పదో జత వారు.